ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్న ఇరవై ఎనిమిదవ తేదీ నెల్లూరులో జరిగినటువంటి హత్య, ఈ గంజాయి గోండాలు కామాక్షి అండ్ గ్యాంగ్ చేసినటువంటి హత్య తర్వాత రాష్ట్రంలో గంజాయి నిర్మూలన మీద తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నది. ఎంత దారుణంగా వ్యవహరిస్తుంది గంజాయి గ్యాంగ్, ఎంత విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారో చెప్పడానికి నెల్లూరు ఘటన అనేది ఒక సజీవమైనటువంటి ఉదాహరణ. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఘటన తర్వాత ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. చెప్తున్నటువంటి మాటలకి, గంజాయి నిర్మూలనకి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయటం, చర్యలు తీసుకున్నామంటాం, అరెస్టులు చేస్తున్నామని చెప్పడం తప్ప ఆచరణలోకి వచ్చేసరికి అది ఏమాత్రం ప్రభావితం ప్రభావితం చేసేటువంటి విధంగా కూడా లేదు. నెల్లూరు ఘటన మీద రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్పందన కూడా సంతృప్తికరంగా లేదు. అక్కడ పోలీసు యంత్రాంగం వెంటనే స్పందించింది, కొన్ని చర్యలు తీసుకుంది, అంతవరకు సంతోషం. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం హోంమంత్రి కానీ, నేను హోంమంత్రికి ఉత్తరం రాశాను, ఆ తర్వాతనైనా స్పందిస్తారేమనుకుంటే రాష్ట్రంలో చిన్న చిన్న ఘటనల మీద కూడా స్పందిస్తారు, రాజకీయ ఘటనల మీద స్పందిస్తారు. రాజకీయ ఘటనలో చనిపోయిన వాళ్ళ హత్యలు చేయబడ్డ వాళ్ళకి, రాజకీయ ముఠా కుమ్ములాటలో చనిపోయినటువంటి వాళ్ళకి పెద్ద ఎత్తున ప్రభుత్వమే సహాయం చేస్తుంది. కానీ ముఖ్యమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ ఏమాత్రం దీని మీద స్పందించడం లేదు. కనీసం మాట మాత్రంగా కూడా ఖండించలేదు, ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. ఇంతవరకు ఉన్నతాధికారులు కూడా ఎవరు వెళ్ళి కుటుంబాన్ని పరా పరామర్శించింది లేదు. స్థానిక ఎమ్మెల్యే పోయి మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద క్యాంపెయిన్ తీసుకున్నప్పుడు ఆ క్యాంపెయిన్ పట్ల చిత్తశుద్ధి, నిజాయితీ ఉంటే దానికి ఆ మాఫియాకి, గంజాయి మాఫియాకి బలైనటువంటి కుటుంబం పట్ల మీ బాధ్యత ఇంతే ఇదేనా, ఈ ఘటన స్పందించే తీరు ఇదేనా అని చెప్పి మేము ప్రశ్నించదలుచుకున్నాం. కనీసం ఖండించడానికి కూడా మీకు నోరు రాలేదా? ముఖ్యమంత్రి గారికి కానీ హోమ్ మినిస్టర్కి కానీ మీరు ఖండించడానికి కూడా మీకు నోరు రాలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఒక సభలో మొన్న గోదావరి జిల్లాలో జరిగినటువంటి అక్కడ ఒక సభలో మాట్లాడేటప్పుడు నెల్లూరులో ఉన్న లేడీ డాన్ల గురించి మాట్లాడారు. దాన్ని రాజకీయ విమర్శ కోసం ఉపయోగించుకున్నారు తప్ప ఆ లేడీ డాన్ల యొక్క గ్యాంగ్స్టర్ అఘాయిత్యానికి బలైనటువంటి ఒక యువకుడిని, ఆ ప్రాంతంలో ప్రజలందరూ బాగా ప్రేమిస్తున్నటువంటి యువకుడు, గంజాయి మీద పోరాడి ప్రాణాలు వదిలినటువంటి, ప్రజల కోసం ప్రాణాలు వదిలాడు, రాజకీయాల కోసం కాదు. సిపిఎం కార్యకర్త కావచ్చు, కానీ అతను ప్రాణాలు వదిలింది ప్రజల కోసం, సమాజం కోసం. సమాజాన్ని పీడిస్తున్నటువంటి ఒక ఒక పెద్ద మహమ్మారికి వ్యతిరేకంగా బలిదానం చేశాడు. కనీసం ఆయన పేరు ప్రస్తావించి ఇది జరిగింది ఖండిస్తున్నామని చెప్పడానికి కూడా ముఖ్యమంత్రి గారికి నోరు రాకపోతే ఏమిటి అన్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణం చర్యలు తీసుకోవాలి. ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ముందుకు రావాలి. ఎక్కడో కందుకూరులో రాజకీయ ఘటనలో చనిపోయినట్టు వాళ్ళకి చాలా భారీ మొత్తంలో మీరు సహాయం ప్రకటించారు. ప్రజల కోసం చనిపోయిన వాళ్ళకి సహాయం ప్రకటించరా? ఆ కుటుంబాన్ని ఆదుకోరా? మేము దీన్ని ప్రభుత్వం, మేమేదో ప్రభుత్వానికి సంబంధించి దేవుని ఇష్టం లేదు, హక్కు అది. ప్రజల కోసం చనిపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వం సహాయం చేయటం అనేది పొందటం వాళ్ళ హక్కు. దీని మీద మేము ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. వారు అపాయింట్మెంట్ ఇస్తే ఆయన కూడా కలుస్తాము. అలాగే నెల్లూరు జిల్లా కలెక్టర్ను కూడా కలవబోతున్నాము. ఆ తర్వాత ప్రభుత్వ స్పందనను బట్టి ఏం చేయాలనేటువంటి కార్యక్రమం మేము తీసుకుంటాం. అలాగే గంజాయి నిర్మూలనకి రాష్ట్రంలో చాలా చోట్ల నుంచి మాకు వస్తున్న ఫిర్యాదులు ఏంటంటే యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, కొంతమంది వ్యక్తులు, సంస్థలు ఈ గంజాయి మీద ప్రచారం చేస్తున్నారు, దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి సందర్భాల్లో పలానా చోట పలానా వాళ్ళు, విజయవాడ నగరంలో కూడా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్, జాతీయ అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన ఇన్స్టిట్యూట్స్ అనుకునేటువంటి వాటిల్లో కూడా ఈరోజు గంజాయి పిల్లలు గంజాయికి బలైపోతున్నారు. అందరికీ తెలుసు ఆ విషయం. కానీ ఎందుకు నిర్మూలించలేకపోతున్నారు? గంజాయి తోటలు నాశనం చేశామంటున్నారు. మరి గంజాయి తోటలు నాశనం చేసినా గంజాయి ఎందుకు సరఫరా అవుతున్నది? ఎలా అవుతున్నది? ఎవరున్నారు దీని వెనకాల? ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా దీని విషయంలో ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ గంజాయి ముఠాలు ఎవరు అధికారం ఉంటే వాళ్ళు చుట్టూ చేరతారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ చుట్టూ చేరారు, ఇప్పుడు తెలుగుదేశం వచ్చినా తెలుగుదేశం చుట్టూ చేరుతున్నారు. వాళ్ళే ఈ పార్టీలకు నిధులు ఇస్తారు, వాళ్ళే ఈ పార్టీలకు కార్యకర్తలను సరఫరా చేస్తారు, వాళ్ళే ఈ పార్టీలకు ఎన్నికల ప్రచారం చేస్తారు, వాళ్ళే నాయకులుగా కూడా అవతారం ఎత్తున్నారు. అందుకని మీ మీ పార్టీలని, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీలని నేను తెలుగుదేశం వైసీపీని కోరుతున్నాను, మీ పార్టీలని గంజాయి బారి నుండి ప్రక్షాళన చేయండి. మీకు చిత్తశుద్ధి నిజాయితీ ఏమాత్రం ఉన్నా దీన్ని నిర్మూలించాలని కాంక్ష ఉన్నా, సమాజం పట్ల ఏమాత్రం బాధ్యత ఉన్నా మీ పార్టీలో ఉన్నటువంటి గంజాయి పెడలర్స్ని, గంజాయి సరఫరాదారుల్ని, గంజాయి ఉత్పత్తి చేసేవాళ్ళని, వ్యాపారం చేసేవాళ్ళని మీ దరి చేరకుండా వాళ్ళందరినీ కూడా బహిష్కరించి మీరు ప్రక్షాళన చేసుకోండి పార్టీని. ఆ తర్వాత ఎన్ని మాట్లాడినా దానికి విలువ ఉంటుంది. వాళ్ళని మీ పార్టీలో చేర్చుకొని వాళ్ళ సహకారం పొందుతూ ఎన్ని ఉపన్యాసాలు చేసినా ఉపయోగం లేదు. అధికార యంత్రాంగం కూడా ఏం చేయలేదు. కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఫిర్యాదులు చేస్తుంటే ప్రజలు, ఎందుకమ్మా వాళ్ళతో పెట్టుకుంటారు మీరు, ఎందుకయ్యా వాళ్ళతో పెట్టుకుంటారు, ఇది పోలీసుల నుంచి సమాధానం. మాకు నేరుగా వస్తున్న ఫిర్యాదులు ఇవి.
ఇప్పుడు ఈ పద్ధతిలో ఉంటే రేపొద్దున చాలామంది పెంచలేరు బలి అయిపోతారు. ఈరోజు నెల్లూరు పెంచలయ్య, ఇంకో రేపొద్దున ఇంకో పెంచలయ్య, మరో పెంచలయ్య బలి కాకుండా ఉండాలంటే ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడమే కాదు, చేతల్లో చూపెట్టాలి. ప్రచారం చేస్తే చాలదు, నిర్మూలనకి గట్టి చర్యలు తీసుకోవాలి. దీని మీద పోరాడే వాళ్ళకి మద్దతు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అండగా ఉండాలి. అటువంటి స్పందన ఏమీ ఇప్పుడు ఇప్పటివరకు కనిపించలేదు, సంతృప్తికరంగా లేదు. అందుకని ప్రభుత్వం తన తీరు మార్చుకొని దీన్ని అండగట్టాలి, దీన్ని నిర్మూలించడంలో చిత్తశుద్ధితో వ్యవహరించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇక రెండో విషయం, ఈరోజు మెడికల్ కాలేజీలకు సంబంధించిన విధి విధానాలను కొన్నింటిని విడుదల చేసినట్టు మీడియాలో వచ్చింది. జీవోలు కూడా ఇచ్చుంటారు. గతంలో పీపీపీల కింద విధాన పత్రం ప్రకటించారు. నాలుగు మెడికల్ కాలేజీలను ఇప్పుడు మొదటి దఫా పీపీపీల కింద వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆహ్వానిస్తూ దానికి విధి విధానాలు చేశారు. ఈ విధి విధానాలు చూస్తే బోర్డు ప్రభుత్వానిది, పెత్తనం ప్రైవేట్ది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అని బోర్డు పెడతారట, కానీ పెత్తనమేమో ప్రైవేట్. దానికి అనుబంధంగా వాళ్ళకి భూములు ఇచ్చినటువంటి భూముల్లో వాళ్ళు డెంటల్ కాలేజీలు పెట్టుకోవచ్చు, నర్సింగ్ కాలేజీలు పెట్టుకోవచ్చు, ఇంకేమన్నా వైద్య ఫిజియోథెరపీ పెట్టుకోవచ్చు. మరి ఇన్ని రకాలుగా పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు వాటన్నిటిలోనూ అడ్మిషన్స్ ఎలా జరుగుతాయి? వాటన్నిటిలోనూ అది ప్రభుత్వం ఉంటుందా? సీట్లు అమ్ముకుంటారా? వాటిని క్యాపిటేషన్ ఫీజు వసూలు చేసుకొని లాభం సంపాదిస్తారా? వాటిలో మూడు శాతం గవర్నమెంట్కి ఇస్తే సరిపోద్దట. ప్రజలకేమిటి లాభం? మీకు మూడు శాతం వాటిలో పెట్టిన లాభంలో మూడు శాతం గవర్నమెంట్కి ఇచ్చేయాలి. ఇప్పుడు ఇచ్చిన భూములకేమో సంవత్సరానికి ఎకరాకి వంద రూపాయలు లీజు, పెట్టుబడి లేని వ్యాపారం ఇది. వీళ్ళు చెప్పేప్పుడు యాభై శాతం సీట్లలో, కన్వీనర్ సీట్లలో ఇతర అన్ని రాష్ట్రాల్లో ఇప్పటివరకు పీపీపీ కింద పెట్టిన ప్రతి రాష్ట్రంలో గవర్నమెంట్ కోటా కింద, కన్వీనర్ కోటా కింద, నీట్ కోటాలో సీట్లు పొందిన వాళ్ళ దగ్గర కూడా ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల దాకా వసూలు చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ సీట్లు పొందిన వాళ్ళకి ప పదహారు వేలు లేటెస్ట్ పెంచిన దాంతో, అంతకుముందు పద్నాలుగు వేల ఐదు వందలు ఉండేది, ఇప్పుడు పదహారు వేలు చేశారు. మరి ఇదే పదహారు వేలు వసూలు అవుద్దా? వాళ్ళ ఇష్టానుసారం ఫీజులు వసూలు చేసుకోవచ్చా? అలాగే ఇప్పుడు హాస్పిటల్లో హాస్పిటల్స్లో డెబ్బై శాతం వీటిని బెడ్స్ని మేము పేదలకు ఇస్తామని అంటున్నారు. అంటే అవి ఖాళీగా ఉంటాయా? లేకపోతే మీరు ఇప్పుడు ముప్పై శాతం డబ్బులకి బెడ్లు కేటాయించి మిగతా డెబ్బై శాతంలో పది శాతం ఖాళీ, పది బెడ్లు ఖాళీగా ఉన్నాయనుకోండి, ఆ పది బెడ్లు డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చే ఖాళీగా ఉన్నాయని డబ్బులు ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఎవరు లెక్కేస్తారు? రేపు పొద్దున పేదవాడు వస్తాడు, బెడ్ ఖాళీ లేదని చెప్తారు. ఇప్పుడు అన్ని చోట్ల జరుగుతుంది అదే. ప్రైవేట్ వాళ్ళకి కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి ప్రతి హాస్పిటల్లో జరుగుతున్న తంతు ఇదే.
అందుకని పేరుకేమో ఆన్ రికార్డు డెబ్బై శాతం ఉంటుంది, కానీ ఎవరు పోయినా పేదవాళ్ళు బెడ్ ఖాళీ లేదని చెబుతారు, మిగతా ఆయన కూడా ప్రైవేట్ వాళ్ళు వాళ్ళకి అమ్ముకుంటారు. దీని మీద నియంత్రణ ఏమిటి? ముగ్గురితో కమిటీ వేస్తూ ఉన్నారు, అందులో ప్రభుత్వ ప్రతినిధి ఉంటాడా లేదా, ప్రజల ప్రతినిధి ఉంటారా లేదా? అందుకని ఈ ఈ ప్రశ్నలు ఏటికి సమాధానం చెప్పకుండా బోర్డు మాత్రం ప్రభుత్వం కళ వైద్య కళాశాలను పెట్టి పెత్తనం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామంటే మాత్రం ఇది నూటికి నూరు పాళ్ళు ప్రైవేటీకరణే, పెట్టుబడి లేని ప్రైవేటీకరణ ఇది. ఇంకా ప్రైవేటీకరణ కొనుక్కుంటే ప్రభుత్వానికి డబ్బులన్నీ వస్తాయి, పెట్టుబడి లేని ప్రైవేటీకరణ. అందువల్ల ఈ దీన్ని ఈ ఈ ఆలోచన విరమించుకొని మొత్తం పది కాలేజీలు అన్నింటినీ కూడా ప్రభుత్వమే డైరెక్ట్గా నిర్వహించాలి. ప్రభుత్వ కళాశాలను ప్రభుత్వం నిర్వహించలేకపోతే మీరు సమర్థులని ఎలా అనుకోవాలి? మీ సమర్థత ఏమిటి? ఒక ఒక పది మెడికల్ కాలేజీలను కూడా మీరు నిర్వహి కట్టి నిర్వహించలేరా? ఇదేనా మన సమర్థత అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ప్రభుత్వం మాటలు చెప్పడం కాదు, ప్రైవేటు ఇప్పుడు మొన్ననే ఈడీ వాళ్ళు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు దేశంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీల మీద రైడ్ చేస్తే ఫేక్ పేషెంట్లు, ఫేక్ ప్రొఫెసర్లు. ఇది మన విశాఖపట్నంలో గాయత్రి మెడికల్ కాలేజీ కూడా దాంట్లో ఉంది ఒకటి, ఇంకా ఎన్ని ఉన్నాయో. అన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఫేక్ అని నేను అంటం లేదు, ఒక నాలుగో ఐదో స్టాండర్డ్ కలిగినవి ఉండొచ్చు, కానీ చాలా ఉన్నాయి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ రంగంలో ఫేక్ వీళ్ళని ఫ్యాకల్టీని పెట్టి అప్పుడప్పుడు వస్తారు, విజిటింగ్ ఉపన్యాసం చేస్తారు, వెళ్తారు, వాళ్ళకి రికార్డులో ఉంటుంది. కానీ స్టూడెంట్స్ పేషెంట్లు ఉండరు, హాస్పిటల్ హాస్పిటల్ బెడ్లు ఉండవు. వచ్చినట్టు ఆ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఎంసీఏ వాళ్ళు చూపెట్టేసి ఫోటోలు తీసి పంపిస్తారు, వాళ్ళకి ఏదో ఇవ్వాల్సిన ఇస్తారు, వాళ్ళకి ఒకటి చెప్పాల్సిన ఒకటి చెబుతారు. అంతా ఫేక్ వ్యవహారమే, ప్రైవేట్ వ్యవహారం అంతా కూడా ఫేక్ వ్యవహారం అనేది ఈడీనే ప్రూవ్ చేసింది, మేము చెప్పడం కాదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టే ప్రూవ్ చేసింది, కేసులు బుక్ చేశారు ప్రైవేట్ మెడికల్ కాలేజీల మీద. ఏ ప్రభుత్వ మెడికల్ కళాశాల అలా అలాంటి రికార్డు లేదు, ఫేక్ రికార్డు లేదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి. పైగా మంచి పేరు ఉంది, ఉస్మానియా కావచ్చు, గాంధీ కావచ్చు, ఇక్కడ మన సిద్ధార్థ కావచ్చు, వీటన్నిటి మంచి పేరు ఉన్నటువంటి మెడికల్ గవర్నమెంట్ కాలేజీలుగా ఉన్నాయి, మంచి పేరు ఉన్నటువంటివి ఉన్నాయి. విశాఖ దానికి ఉంది, గుంటూరు మెడికల్ కాలేజీ మంచి పేరు ఉంది, కర్నూలు మెడికల్ కాలేజీ మంచి పేరు ఉంది. వీళ్ళందరూ సమర్థులైన ప్రొఫెసర్లు ఉన్నారు. కాకినాడ మెడికల్ కాలేజ్ ఇవన్నీ కూడా చెన్నై కాదు. ఇన్ని నడు నడుస్తున్నప్పుడు ఈ మెడికల్ కాలేజ్ ఎందుకు నడపలేరు ఈ పది మెడికల్ కాలేజీలని? కానీ ప్రభుత్వం తాను నిజంగా ఎఫిషియన్సీ ప్రభుత్వం ఇది, ఇది ప్రజల ప్రభుత్వం అని ప్రూవ్ చేసుకున్న పని పది మెడికల్ కాలేజీలను కూడా ప్రభుత్వ రంగంలోనే నడపాలి. మా డిమాండ్. ఇప్పుడు యూత్ స్టూడెంట్స్ దీని మీద ఆల్రెడీ కాలేజీలు అన్నీ పర్యటిస్తూ సదస్సులు జరుపుతూ ప్రిపేర్ అవుతున్నారు ఆ స్టేషన్కి. భవిష్యత్తులో వాళ్ళు ఇంకా ఈ ఉద్యమం ఉధృతం అవుతుంది తప్ప ఏమాత్రం వెనక్కి ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది ప్రైవేటైజేషన్కి వ్యతిరేక అనే విషయం ప్రభుత్వం గుర్తించడం మంచిది. లేకపోతే ప్రభుత్వం ఆ వ్యతిరేకత ఏదో రూపంలో వాళ్ళకి ప్రతికూలంగా మారుతుంది అనేటువంటి విషయం కూడా మర్చిపోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం.
సార్, పీటీఎం మీటింగ్లకి తెలుగుదేశం కార్యకర్తలు అటెండ్ కావాలంటూ చంద్రబాబు నిన్న మాట్లాడారు. అందరూ ఏం మాట్లాడారు?
పేరెంట్ టీచర్స్ మెగా మీటింగులు పెట్టడం మంచిదే. అవి పేరెంట్స్కి, టీచర్స్కి, స్టూడెంట్స్కి మాత్రం పరిమితం కావాలి. తెలుగుదేశం వాళ్ళు డైరెక్ట్గా పాల్గొన్న తర్వాత రాజకీయాలు అయిపోతాయి, రాజకీయ ఉపన్యాసాలు అవుతాయి. తెలుగుదేశం వాళ్ళు పాల్గొన్నప్పుడు సిపిఎం వాళ్ళు పాల్గొనటానికేమి, సిపిఐ వాళ్ళు పాల్గొనటానికేమి, ఇంకొక ప్రతిపక్ష పార్టీ వైసీపీ పాల్గొనటానికేమి, అందరికీ అవకాశం ఇవ్వండి అన్ని పార్టీలకి. అప్పుడు అన్ని పార్టీలకి అవకాశం ఏమవుతాయి? అవి బందెల దొడ్డి అవుద్ది, స్కూళ్ళు అవ్వవు, పార్టీల వ్యవహారం తన్నుకోవటం మొదలు పెడతారు. అందుకని రాజకీయ పార్టీలు తెలుగుదేశాన్ని కూడా అనుమతించకూడదు. మీరు స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ని, టీచర్ ఆర్గనైజేషన్ అనుమతించండి. వాళ్ళ అకాడమిక్ వాతావరణాన్ని పరిరక్షించేవాళ్ళు. మీరేమో స్టూడెంట్ ఎవరు బయట వాళ్ళు రాకూడదని జీవో విడుదల చేసి మా తెలుగుదేశానికి మాత్రం ప్రవేశం ఇక్కడ, ఇంకెవరికి ప్రవేశం లేదని చెప్పడం అంటే ఇది నిరంకుశత్వం అవుతుంది. విద్యాలయాలని అకాడమిక్ వాతావరణాన్ని పరిరక్షించాలంటే పేరెంట్ టీచర్ మీటింగ్లు తెలుగుదేశం వాళ్ళని రాజకీయంగా దాన్ని పార్టీ ప్రచార వేదికలుగా మార్చేదాన్ని అనుమతించకూడదు. అదే రకంగా విద్యార్థి సంఘాలని, టీచర్స్ సంఘాలకి స్వేచ్ఛగా పనిచేసుకునే అవకాశం విద్యాలయాలు ఇవ్వాలి. అప్పుడే అకాడమిక్ వాతావరణం, డెమోక్రటిక్ అట్మాస్ఫియర్ ఉంటుంది. మొన్న మెగా మాక్ అసెంబ్లీని జరిపారు. మాక్ అసెంబ్లీ జరిపి చంద్రబాబు నాయుడు గారు అటెండ్ అయ్యి స్టూడెంట్స్ని మీరు నాయకత్వం, రాబోయే నాయకత్వం అభివృద్ధి కావాలన్నాడు. మంచిదే. మరి ఎట్లా అభివృద్ధి అవుతారు విద్యాలయాల్లో స్టూడెంట్ ఆర్గనైజేషన్ లేకపోతే? నాయకత్వం, ఆయన కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ వచ్చినాడే నాయకుడిగా, చంద్రబాబు నాయుడు గారు కూడా తిరుపతి యూనివర్సిటీలో. అందుకని స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి ఎన్నికలు పెట్టి, వాళ్ళకు కూడా ఎన్నికలు పెట్టి నాయకత్వం డెవలప్ చేయండి. పద్దెనిమిది సంవత్సరాలు, ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల దాకా కాలేజీల్లో, యూనివర్సిటీలో ఉంటున్నారు. కనీసం డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీలు కానీ ఎన్నికలు పెట్టండి, మంచి నాయకత్వం డెవలప్ అవుద్ది, ఒక డెమోక్రటిక్ అట్మా అట్మాస్ఫియర్ తయారవుద్ది. దానికి బదులుగా పిల్లల మీద బలవంతంగా మా రాజకీయాలు రుద్దుతామని చెప్పని ఈ రకమైనటువంటి పద్ధతిలో కానీ వ్యవహరిస్తే అది ఏమి విద్యా వ్యవస్థని అది పాడు చేస్తుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
నిన్న నుంచి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు,
దాని మీద జీవో కూడా ఇచ్చారు ఆయన. కళాశాలల్లోకి విద్యార్థి
అదే విద్యా ఎవరు అవుట్ సైడర్స్ ఎవరు రాకూడదని జీవో ఇచ్చారు.
రాకూడదని.
ఇప్పుడేమో తెలుగుదేశం హాజరు కామని ఆయనే చెబుతున్నాడు. ఇదేదో ఉంది వెనకటికి హరిదాసు ఉల్లిపాయలు తినొద్దని ఇంట్లో భార్యను కోపడ్డాడంట, ఉల్లిపాయలు ఎందుకు వేయలేదని. అట్లా ఉంది ఇది. ఈ చెప్పే శ్రీరంగ నీతులు అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు గతంలో విద్యార్థి సంఘాలే వద్దన్నాడు, వాళ్ళు తెలుగు విద్యార్థిని రద్దు చేశాడు. ఇప్పుడేమో మళ్ళీ విద్యార్థి సంఘాలు తెలుగు విద్యార్థిని పునరుద్ధరించాడు. ఎప్పుడు పడితే అప్పుడు ఏ మాట అంటే ఆ మాట పెడితే అట్లా నిలకడ ఉండాలి విధానాల్లో.
సార్, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఎలా చూస్తారు సార్? ఆయన ఏమో నిన్న మాట్లాడారు, తెలంగాణలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు అంటే అక్కడ కూడా నేతలు మాట్లాడుతున్నారు. మరో మరో పక్క తన మాటలు వక్రీకరించారంటూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును, ఏం వక్రీకరించారో చెప్పాలి కదా. వీడియోలో కనిపిస్తుంది స్పష్టంగా, వీడియోల్లో ఉంది ఆయన మాట్లాడింది. దిష్టి తగిలింది, తెలంగాణ దిష్టి తగిలింది, వాళ్ళు మనల్ని చూసి అసూయ పడుతున్నారని, దిష్టి తగిలితే పంటలు పా పాడైపోతాయి. ఇది ఎక్కడ ఇదేమన్నా ఇదేనా సనాతన ధర్మం ఏమో ఆయన చెప్పేది. ఏ రైతు నమ్మడు దిష్టి తగిలి ఏ రైతు ఇంతవరకు నష్టపోవాలి, ప్రభుత్వ విధానం బాగాలేక నష్టపోయారు తప్ప. కొబ్బరి రైతులను ఆదుకోవడం చేతగా ధర పడిపోయింది. కొబ్బరి ఇప్పుడు కొబ్బరి టెంకాయల రేటు పడిపోయినాయి, పత్తి రేటు, పొగాకు రేటు, పత్తి రేటు మరీ అన్యాయం. కొబ్బరి రేటు ఇరవై మూడు వేలు పలికిన టన్ను ఇప్పుడు రెండు వేలు ఉంది. అరటి పారబోస్తున్నారు, అరటి గిల్లలు తెచ్చి పారబోస్తున్నారు, నరిగితే డబ్బులు రావట్లేదని. పత్తికి ఐదు వేలు, ఎనిమిది వేల నాలుగు వందలు గవర్నమెంట్ ప్రకటిస్తే ఎనిమిది వేలు ఉంది. గవర్నమెంట్ ఫెయిల్యూరు, ధరలు కల్పించడం, పంటలు పండించడం గవర్నమెంట్ ఫెయిల్యూర్ని ఎమోషనల్గా మార్చి అది కూడా ఎవరో పక్క రాష్ట్రం వాళ్ళు దిష్టి తగిలిందని చెప్పని చెప్పడం అంటే మనకు అవమానం, అది వాళ్ళకి కాదు, మనకు అవమానం. ఆయన ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.